మా latest వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఆరవ తేదీ పవిత్ర శ్రావణ మంగళవారం, మంగళగౌరి వ్రతం మహిమాన్వితమైన రోజు, శివపార్వతులకు అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే ఏడు జన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు మొత్తం పోతాయి. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. మీ ఇంట్లో ఒంట్లో ఉన్న దరిద్రం కష్టాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. అంతటి పవిత్ర స్నానం ఇది. శ్రావణ మంగళవారం రోజు ఇలా ఎవరైతే స్నానం చేస్తారో వారికి శివపార్వతుల అనుగ్రహం తప్పక కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన మొదటి శ్రావణ మంగళవారం రోజు మీరు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే మీ దశ మారుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మీ ఇంట్లో పూజా మందిరంలో తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచాలి. ఆ పసుపు ముద్దను గౌరమ్మగా భావించి అక్షంతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీ దేవ్యై నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలానే శివపార్వతుల చిత్రపటాన్ని పూజామందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి కూడా రకరకాల పుష్పాలతో పూజ చేయాలి. ఇక ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. గౌరీదేవికి గులాబీ పువ్వు అంటే చాలా ఇష్టం. శివపార్వతుల చిత్రపటం దగ్గర ఒక గులాబీ పువ్వును ఉంచితే అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారు. ఇక గౌరీదేవికి అరటిపండు ముక్కలంటే ఇష్టం కాబట్టి అరటిపండు ముక్కలను నైవేద్యంగా సమర్పించండి. తరువాత కర్పూరహారతి ఇవ్వాలి. ఇక గౌరీదేవికి ఇష్టమైన వాయనం తాంబూల వాయనం. ఈరోజు అంటే శ్రావణ మంగళవారం ఎవరికైనా ముత్తైదువుకు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఉంచి తాంబూలంతో వాయనం ఇస్తే గౌరీదేవి అనుగ్రహం వల్ల కుటుంబంలో అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రావణ మంగళవారం రోజు పెళ్లి కాని అమ్మాయిలు ఎవరికైనా సరే రుబ్బిన గోరెంటాకును తమలపాకులో ఉంచి పది సంవత్సరాలలోపు అమ్మాయికి ఆ గోరెంటాకు ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు రుబ్బిన గోరెంటాకును తమలపాకులో ఉంచి చిన్నపిల్లకి ఇచ్చినట్లయితే మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా సరే శ్రావణ మంగళవారం రోజు ఇలా చేస్తే అనుకూలమైన భర్త, మంచి మనసు ఉన్న భర్తను పొందుతారు. ఇక శ్రావణ మంగళవారం రోజు సాయంత్రం అంటే సూర్యుడు అస్తమించిన తరువాత సాంబ్రాణి ధూపం వెలిగించి మొదటిగా దేవుడికి చూపించిన తరువాత ఆ పొగను ఇంట్లో మొత్తం చూపించాలి. మీ ప్రధాన ద్వారానికి, గడపకు చూపించాలి. ఈ శ్రావణ మంగళవారం రోజు ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉంటారు. అంతేకాదు, ఈ రోజు ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో వారికి దిష్టి, ఇంటికి దిష్టి, నరదిష్టి, నరపీడ పోతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రోజు పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు. ఈ రోజు మాంసం కూర తింటే ఆ ఇంటికి పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. శ్రావణ మంగళవారం రోజు ఎంతో పవిత్రంగా ఉండి ఆ లక్ష్మీదేవిని, గౌరీదేవిని భక్తితో పూజించాలి. sravana masam హిందువులకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి ఆరాధన ఎంతో పవిత్రమైంది. sravana masam అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ మాసంలో మంగళవారం, శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ మాసంలో మంగళవారం విశేషమైన రోజుగా భావించి హిందువులు లక్ష్మీదేవిని పూజిస్తారు. అదేవిధంగా ఈ మాసంలో మంగళవారం రోజు మహిళలు మంగళగౌరీ వ్రతం జరుపుకుంటారు. మంగళగౌరీ వ్రతం ఐదు సంవత్సరాలు చేసుకొని తరువాత ఉద్యాపన చేస్తారు. ఇలా ఎవరైతే ఈ వ్రతాన్ని చేసుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయి. సకల శుభాలు కలిగేలా గౌరీదేవి దీవిస్తుంది. మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందున విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి sravana masam లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. sravana masam లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. కావున ఈ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారో లక్ష్మీదేవి సంతృప్తి చెంది సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళవారం రోజు శ్రీ మహాలక్ష్మీ మంత్రం జపిస్తే ఇంట్లోని దరిద్రం పోయి లక్ష్మీదేవి ఆ ఇంటికి సకల సంపదలను కలిగిస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మై నమః. ఈ మంత్రాన్ని మంగళవారం జపించిన వారికి దరిద్రం తొలగిపోయి వ్యాపారంలో లాభాలు వస్తాయి, చదువుల్లో దూసుకుపోతారు. ఈ మంత్రం పెళ్లి అయిన ఆడవారు చదివితే సౌభాగ్యాన్ని లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. అలాంటి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. సర్వ సుఖాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు మంగళగౌరి వ్రతం ఆచరించలేని వారు ఎంతో పవిత్రమైన శ్రావణ మంగళవారం రోజు ఈ శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే చాలు, వ్రత ఫలితం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని పఠిస్తే చాలు, ఆ స్త్రీ అష్టైశ్వర్యాలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతుంది. ఈ శ్లోకం అర్థమేంటంటే మంగళకరమైన వాటన్నిటిలోనూ అతి మంగళకరమై సర్వమంగళ నామధేయురాలవై అన్ని అర్థములను సాధించి శరణుజొచ్చిన వారికి ఆశ్రయమిచ్చే ముక్కంటి దేవరాయన శివుని అర్ధాంగి అయిన ఓ పార్వతి, ఓ దుర్గాదేవి, ఓ నారాయణి, నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీం గౌరీ దేవి అయి నమః అనే ఈ గౌరీదేవి మంత్రాన్ని పఠించినా చాలు, ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజు లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. దీపం అనేది చీకటిని పారద్రోలుతుంది, మనకు అంధకారాన్ని దూరం చేసి జ్ఞానాన్ని అందిస్తుంది. ఇలా ఇంట్లో దీపం వెలిగించటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నరదిష్టి నరపీడ మన ఇంటిపై పడకుండా లక్ష్మీదేవి కాపాడుతుంది. మన ఇంట్లోని దరిద్రాన్ని పారద్రోలి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో ధనం నిలువకపోయినా, ప్రశాంతత కరువైనా, ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉన్నా ఈ చిన్న పరిహారం చేయండి. తెల్ల జిల్లేడు పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పూలతో ఎవరైతే పూజిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. ఇంట్లో దరిద్రాన్ని పోగొట్టి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. అలాంటి ఇంట్లో ప్రశాంతతను కలిగిస్తుంది, సకల సంపదలను ప్రసాదిస్తుంది. ఇక శ్రావణ మంగళవారం రోజు అమ్మవారికి పూజా కార్యక్రమంలో బెల్లం మరియు ఆవు నెయ్యి ఉపయోగించి అమ్మవారికి పొంగలిని నివేదించాలి. ఆ పొంగలిని ఈరోజు ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నైవేద్యాన్ని స్వీకరిస్తున్నప్పుడు అమ్మవారిని ఇలా కోరుకోవాలి: తల్లి, మా బాధలు, అప్పులు, కష్టాలు పోయి ఆనందంగా ఉండేలా దీవించు తల్లి అని వేడుకొని ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా ఈ రోజు చేస్తే రుణబాధలు పోతాయి. ఇక ఈ రోజు నుండి వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. కాబట్టి శ్రావణ మంగళవారం ఎవరైతే లక్ష్మీ ఆరాధన చేస్తారో అలాంటి వారికి ప్రతి పనిలో విజయం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇక అత్యంత పవిత్రమైన శ్రావణ మంగళవారం రోజు మీరు ఇలా కనుక స్నానం చేసే సందర్భంలో ఈ ఒకటి వేసుకుని స్నానం చేశారంటే మీకు శివపార్వతుల అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుంది. ఆ శ్రావణ మంగళగౌరీదేవి మిమ్మల్ని దీవిస్తుంది. శ్రావణ మంగళవారం రోజు మీరు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే సందర్భంలో మొదటి చెంబుడు నీటిని చేతితో తీసుకొని గంగా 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 అని మూడుసార్లు జపించి ఆ నీటిని మీ తల మీద పోసుకోవాలి. మీరు ఎప్పుడైతే గంగా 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 అని మూడుసార్లు జపించగానే ఆ నీరు గంగాజలంగా మారిపోతాయి.
ఇలా మొదటి మూడు చెంబుల నీటిని మీ తల మీద పోసుకొని తలస్నానం చేయాలి. ఆ నీటితో ఈరోజు స్నానం చేస్తే మీ ఒంట్లో ఇంట్లో ఉన్న సమస్త దోషాలు, దరిద్రం, కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ శరీరంలో తెలియని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. అంతటి అద్భుతమైన రోజు ఈరోజు. sravana masam లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ కథను వింటారో చెప్తారు, వారికి లక్ష్మీదేవి తిరుగులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వారి దరిద్రం మొత్తం ఈ రోజుతో పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి శ్రావణ మాసంలో ఏ కథను వింటే మన దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనమూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మీదేవిని చంచలగా కూడా పిలుస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో చంచలాయే నమః అని పేర్లు కనిపిస్తాయి. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని ఒక మాట ఇలా అడిగాడు. ఓ నారాయణ, ఈ సమస్త సృష్టినంతటినీ మీరే సృష్టించారు. అలానే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగాను సిరి సంపదలతోనూ తులతూగుతూ ఉన్నారు. మరికొంతమందేమో తినటానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రము, మరికొంతమందికి లక్ష్మీప్రదము ఎందుకు జరుగుతుంది అని అడిగాడు. ఆ మాటలు విన్న శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా అన్నాడు. నారద, కీర్తి ప్రతిష్టలను, సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదల్ని, కీర్తి ప్రతిష్టలను, అమితమైన ధనాన్ని సంపాదించుకొని భోగభాగ్యాలు అనుభవిస్తూ వారు జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారద మహర్షి ఇలా అంటాడు. స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఏం చెయ్యాలి? అలాగే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలో చెప్పమని శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు. నారద, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో పేదరికాన్ని అనుభవిస్తున్న శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా వివరిస్తాను. కాబట్టి శ్రద్ధగా వినుము. ఈ కథను వింటే చాలు, లక్ష్మీదేవి వారి ఇంట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందని శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కాశీరాజ్యంలోని ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనే దంపతులు ఉండేవారు. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధలు పడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనుడితో పాటు ఆ గ్రామంలో వారంతా అదేవిధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్నవస్త్రాలకు దూరమైపోయారు. ఒకరోజు శాంతశీల కట్టెలు తీసుకురావటానికి అడవికి వెళ్ళింది. అప్పుడు ఆ అడవిలో ఒక మునివర్యుడు కనిపించాడు. ఆ మునివర్యుణ్ణి చూసిన శాంతశీల అతని వద్దకు వెళ్ళి నమస్కరించి కన్నీరు పెట్టుకుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకొని ఇలా చెప్పాడు. తల్లి, నీవు నీ గ్రామంలోని ప్రజలంతా ఇలా కఠిన దరిద్రాన్ని అనుభవించటానికి గల కారణమేంటంటే మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో బ్రతుకుతున్నారు. ఆ కారణంగా లక్ష్మీకి బదులు అలక్ష్మి వచ్చి కూర్చుంది. అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి. ఈ దీనస్థితి నుండి మీరు బయటపడాలంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు నీ ఇంట్లో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుండి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడూ బయటకు వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాడు. ఆ మునివర్యుడు చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజు శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం వద్ద నిల్చుంది. అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుండి బయటకు వచ్చి ఇలా అంటుంది, నేను ఈ దీపం వెలుగులో ఉండలేను, కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని చెప్పింది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీవు ఒకసారి ఇంట్లో నుండి బయటకు వెళితే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోయింది. ఆవిడే అలక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొడిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్యమంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒకావిడ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను అని నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడిగింది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళనని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళనని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశించింది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల అష్టైశ్వర్యాలు పొందింది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించమని వేడుకుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారు వారి ఇంటిని ఎప్పటికీ నేను విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్పింది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం నాడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా చేసిందని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. ఈ కథనంతటినీ విన్న నారద మహర్షి ఇలా అన్నాడు, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకొని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో, ఎలాంటి వస్తువుల్లో కొలువై ఉంటుందో చెప్పమని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు దానికి నారదునితో ఇలా చెప్పాడు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి ఇష్టమైనవి. ఇవి లక్ష్మీ స్థానాలుగా చెప్పబడ్డాయి. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి. శ్రీహరి దివ్య చరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించేవారి ఇళ్లలోనూ, సాయం సంధ్యావేళల్లో నిద్రించేవారి ఇళ్లలోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎప్పుడు చూసినా గొడవలు, ఏడుపులు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట పశుపక్ష్యాదుల పట్ల ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట, భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నిలువదయా అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. కాబట్టి ఎవరైతే ఈ పవిత్ర కథను ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా వింటారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. ఈశ్వరుడు శ్రావణ మంగళగౌరీదేవి వ్రతం గురించి, ఆ వ్రత కథ గురించి ఇలా సనత్కుమారుడికి వివరించసాగాడు. ఒకప్పుడు సూతమహాముని శౌనకాది మహర్షులకు చెవులకు విందుగా వినిపించిన మంగళగౌరీ మహత్యమును, నారదమునీంద్రులు సావిత్రీదేవికి ఉపదేశించిన మంగళగౌరీ వ్రత కథను, పూజా విధానమును ఒకరోజు ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. చూడు ద్రౌపది, పరాశక్తియే మంగళగౌరిగా పేరు పొందింది. ఏ స్త్రీలపైనైతే మంగళగౌరీదేవి కటాక్షం ఉంటుందో వారికి వైధవ్యం ఉండదు, సర్వవిధ సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పూజను శ్రావణమాసంలో వచ్చే మంగళవారములు చేయాలి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధం మొదలైన మంగళ ద్రవ్యాలలోనూ ఆవునేతితో వెలిగించిన దీపంలోనూ బాసిల్లుతుంది. ఆమెను పూజించి పునీతులైన స్త్రీలెందరో ఉన్నారు. త్రిపురాసురుని చంపటానికి వెళ్లే ముందు ఈశ్వరుడు గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. ఆమెను పూజించటం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మనువంశానికి చెందిన మనుడనే రాజు గౌరీదేవి వ్రత ప్రభావం వల్లనే చాలా కాలము ఈ భూలోకంలో సర్వ సంపదలతో రాజ్యమేలాడు. అటువంటి గౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తొలగించుకొని అదృష్టవంతురాలైన ఒక స్త్రీ గురించి చెప్తాను విను. ఈ కథను విన్నంతనే సకల పాపాలు నశించి భర్తకు నిండు నూరేళ్లు కలుగుతాయి, సకల భోగభాగ్యాలు కలుగుతాయి. చాలా కాలం కిందట మాహిష్మతి నగరాన్ని జయపాలుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడికి అష్టైశ్వర్యాలు ఉన్నా పిల్లలు లేరు. అందుకోసం అతను బాధపడని రోజు లేదు, చెయ్యని పూజలు లేవు, నోచుకోని నోములు లేవు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పుణ్యకార్యాలు లేవు. కానీ ఫలితం మాత్రం శూన్యం. చివరకు పరమేశ్వరునికి అతనిపై కరుణ కలిగి ఒక సన్యాసి రూపంలో అతని అంతఃపురానికి ముందు నిల్చొని భవతి భిక్షాందేహి అని పిలిచాడు. కానీ జయపాలుని భార్య పళ్ళెంలో అన్నీ సమకూర్చుకుని తెచ్చేలోగా అతను వెళ్ళిపోయాడు. ఇలా వరుసగా మూడు రోజులు జరిగింది. జయపాలుని భార్య ఈ విషయం భర్తకి చెప్పి బాధపడితే అతను ఇలా అన్నాడు. ఓ భార్యామణి, అతను ప్రతిరోజు మధ్యాహ్నం కదా వస్తున్నాడు. అతను వచ్చే సమయానికి ముందే అన్నీ సిద్ధం చేసుకుని కూర్చో, అతను రాగానే వెయ్యవచ్చు అన్నాడు. ఈ సలహా బాగుందనిపించి సరే అంది. అయినా ఆమె కర్మ పరిపక్వం కాలేదింకా. అట్లాగే సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురెళ్ళిన ఆ సన్యాసి ఇలా అన్నాడు.
పుత్రపౌత్రులు లేని నిర్భాగ్యులు మీరు. అలాంటి వారి దగ్గర ఆతిథ్యం కాని భిక్ష కాని స్వీకరించము అన్నాడు. అప్పుడు ఆమె సంతానం కలుగు మార్గం చెప్పి పుణ్యం కట్టుకోమని బ్రతిమలాడింది. అందుకా సన్యాసి ఇలా చెప్పాడు, నేను చెప్పబోయేది శ్రద్ధగా విని నీ భర్తకు చెప్పు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. నీ భర్త తూర్పువైపు ఒంటరిగా నీలవస్త్రం ధరించి నీలం గుర్రం పైన వెళ్ళమను. అతని గుర్రం అడవిలో ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అక్కడ తొవ్వమను. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందులోని అమ్మవారిని పూజించినట్లయితే మీ కోరిక తీరుతుంది అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. అప్పుడు జయపాలుడు కూడా స్వామి చెప్పిందంతా తూచా తప్పకుండా పాటించి అలా అడవిలోకి వెళ్ళాడు. నీలం వస్త్రం ధరించి నీలం రంగు గుర్రం మీద అడవిలోకి వెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి గుర్రానికి అలసట వచ్చి ఒకచోట పడిపోయింది. అక్కడ తొవ్వి చూడగా బంగారు వర్ణంలో ఒక దేవాలయం బయటపడింది. ఆ దేవాలయంలో భవానీమాత ఉన్నది. ఆ భవానీమాతను ప్రార్థించాడు. అతని భక్తికి మెచ్చి భవానీమాత ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే సంతానం కావాలన్నాడు. అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, వైధవ్యం కల కూతురు కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడైన కొడుకు కావాలా అని కోరుకోమంటుంది. అతను ఆలోచించి పున్నామ నరకం నుండి తప్పించే కొడుకే కావాలన్నాడు. అప్పుడా దేవి తన పక్కనే ఉన్న గణపతి దగ్గరనున్న మామిడి చెట్టు మీద ఫలాన్ని అతని భార్యకివ్వమని చెప్పి అంతర్ధానమయ్యింది. ఇక జయపాలుడు ఆశ కొద్దీ దాని మీదనున్న పండ్లన్నీ కోశాడు. కానీ అన్నీ మాయమై ఒకటే మిగిలింది. గణపతికి అలా కోసినందుకు కోపం వచ్చి, నువ్వు చేసిన ఈ పని వల్ల నీకు పుట్టబోయే కొడుకు పదహారో ఏటనే పాముకాటు వల్ల మరణిస్తాడు అని శాపం ఇచ్చాడు. వరం ఫలితంగా జయపాలునికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి శివుడు అని నామకరణం చేశాడు. అతన్ని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు అతనికి ఆయుష్ తీరిందని యమభటులు వచ్చారు. అప్పుడు జయపాలుని భార్య ఇలా అంటుంది, తన ముద్దు ముచ్చట తీరనే లేదు, కొన్నాళ్ళు ఆగిరమ్మని కోరింది. ఈశ్వర వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. ఇక ఒకరోజు ఎందుకో తల్లి దుఃఖించటం చూసి శివుడు కారణమడిగాడు. ఇక శివుడికి తల్లి అతని జన్మవృత్తాంతం చెప్పింది. వెంటనే శివుడు ఇలా అన్నాడు, నేను పోయి ఆ ఈశ్వరుణ్ణే అడుగుతాను, నువ్వు చింతించకు అని అన్నాడు. నాకు తోడుగా మామయ్యని పంపు, కాశీకి పోయి విశ్వేశ్వరుణ్ణి వేడుతాము అన్నాడు. ఇంట్లో ఒక తులసి మొక్కని నాటి దానికి రోజూ పూజ చేయమని, తనకేదన్నా ఆపద కలిగితే ఆ తులసి వాడిపోతుందని చెప్పి బయలుదేరాడు. త్రోవలో వాళ్ళు ప్రతిష్టానపురం చేరారు. అక్కడ ఒక తోటలో కొందరు అమ్మాయిలు పూలు కోస్తుంటే అందులో ఒక అమ్మాయి సుశీల అనే అమ్మాయిని ముండా రండా అని తిట్టింది. దానికా సుశీల కోపంతో ఇలా అంటుంది, మా అమ్మ మంగళగౌరి వ్రతం చేస్తుంది కాబట్టి మా వంశంలో ఎవరు ముండలు రండలు ఉండరు అని కోపంగా అంతవరకు కోసిన పూలన్నీ నేల మీదకు విసిరేసింది. ఆశ్చర్యంగా కింద పడ్డ పూలన్నీ చెట్ల మీదకు చేరిపోయాయి. ఆ వింత చూసిన శివుడు, ఆ అమ్మాయికి ఏదో మహిమ ఉన్నట్లుంది, ఇలాంటి అమ్మాయి నా భార్య అయితే ఎంత బాగుండు అని అనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి పక్కన ఉన్న గుడిలో సుశీల తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసి ఇలా అంటున్నారు, ఓ దేవదేవా, మా చిన్నారి తల్లికి తగ్గ భర్తని నీవే చూపించాలి అని వేడుకున్నారు. అలా వేడుకొని గుడి బయటకు రాగానే కనిపించిన శివుణ్ణి చూసి అతని పేరు శివుడని తెలుసుకొని ఆ పరమశివుడే ఈ శివుణ్ణి పంపాడని భావించి అతని మేనమామతో సంప్రదించి రాత్రికి రాత్రే పెళ్లి జరిపించారు. వాళ్ళ పెళ్లిలో సుశీల తల్లి తన కూతురికి తాను చేసిన మంగళగౌరి నోమును చేయించి ఉద్యాపన చేసింది. తరువాత భార్యాభర్తలు భోజనం చేసి బ్రహ్మచర్యావ్రతులై దర్భాసనం మీద పనుకున్నారు. ఆ రాత్రి మంగళగౌరి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతనికి ఆయువు మూడింది, నేను చెప్పినట్లు చెయ్యి. కాసేపటికి ఒక కృష్ణ సర్పము అతన్ని కాటేయటానికి వస్తుంది. నువ్వు పాలున్న ఒక కుండను తెచ్చి ఆ పాము ఎదురుగా పెట్టు. ఆ పాము ఆ కుండలోకి వెళ్ళగానే నీవు ఒక వస్త్రాన్ని దానిపై కప్పేసి గట్టిగా కట్టేసి మీ అమ్మకు దానిని వాయనంగా ఇయ్యి, నీ భర్తకి గండం గడుస్తుంది అన్నది. సుశీల వెంటనే లేచి కూర్చుంది. గౌరీదేవి చెప్పినట్లుగా జరిగింది. కాలపారాని ఇంకా ఆరలేదు. ఆరని పాదం తన భర్త తొడ మీద ఉంచి ఎత్తుగానున్న కుండని తీసింది. సుశీల కూడా గౌరీదేవి చెప్పినట్లు ఆ కృష్ణ సర్పాన్ని ఒక కుండలో పెట్టి వస్త్రంతో కట్టేసింది. కాసేపటికి ఆమె భర్త లేచి ఆకలేస్తుంది, ఏమన్నా పెట్టమంటే అలాగే కొన్ని భక్ష్యములు పెట్టింది. అతను అవన్నీ తింటుండగా అతని చేతికున్న ఉంగరం జారిపోయింది. అతను చూసుకోలేదు. తరువాత ఇద్దరూ నిద్రపోయారు. తెల్లవారకముందే శివుడు మేనమామతో వెళ్ళిపోయాడు. శివుడికి శివకటాక్ష సిద్ధి కోసం బయలుదేరానన్న తన కర్తవ్యం గుర్తుకొచ్చి కాశీకి వెళ్ళిపోయాడు. భార్యకి ఏ వివరం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. సుశీల లేచి చూసి భర్త పక్కన లేకపోవటం చూసి ఎంతో బాధపడి అతని చేతి నుండి జారిన ఉంగరాన్ని తీసి భద్రంగా అతని జ్ఞాపకంగా దాచుకుంది. ఉంగరం వదిలి వెళ్ళిన తన పతిదేవుడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని అతన్ని తాను గుర్తించటానికి వీలుగా, అతనికి అతిథి మర్యాదలు చేయటానికి వీలుగా ఒక సత్రం కట్టించమని సుశీల తన తండ్రిని కోరింది. తండ్రి ఆమె కోరిక తీర్చాడు. సుశీల ఆ ఉంగరం ధరించి అతిథులకు రోజు కాలు కడుగుతూ ఉండేది. దాదాపు ఏడాది అవుతుండగా కాశీకి వెళ్ళిన శివుడు అతని మేనమామ వాళ్ళ ఊరు తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. దోవలో ఒక చెట్టు కింద పనుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాను చనిపోతున్నట్లు, అప్పుడు మంగళగౌరియు యమదూతలు తన విషయంలో వాదించుకున్నట్లు కల వచ్చింది. వాళ్ళు మరలా ప్రతిష్టానపురంకొచ్చి ఈ అన్నదాన సత్రం దగ్గరికి వచ్చారు. సుశీల అతని కాళ్ళు కడుగుతూ ఉండగా గుర్తుపట్టి అతనే తన భర్త అని తల్లిదండ్రులకు చెప్పింది. తనకు వచ్చిన కల గురించి చెప్పగానే అతన్ని పరీక్షించగా ఉంగరం అతనికి సరిగ్గా సరిపోయింది. ఆ కుండ తెచ్చి చూస్తే అందులో ముత్యాలహారం ఉంది. అదే దేవి ప్రసాదంగా స్వీకరించారు. దైవ కృప వల్ల ఆ కాళ్ళపారాని ఆరని కాలి గుర్తు అతని తొడ మీద కనపడింది. శివుడు కూడా తాను ఎందుకలా వెళ్ళాడో వివరించాడు. శివుడు భార్యతో కూడి తన తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరాడు. పుట్టింట్లో మంగళగౌరి నోము నోచుకొని భర్తతో కలిసి అత్తామామల ఊరు వచ్చింది సుశీల. అన్నాళ్ళుగా కొడుకు జాడ తెలియక అతని కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న అతని తల్లిదండ్రులు అంధులైపోయారు. కొడుకుని తిరిగి కల్లారా చూసుకున్న వారి ఆనందానికి అవధులు లేవు. అల్పాయుష్కుడైన తన కొడుక్కి ఆయుష్ ఎలా వృద్ధి అయిందన్నాడు జయపాలుడు. దానికంతా కారణం తాను నోచిన నోములేనని, మంగళగౌరి కృప అని తన స్వప్న వృత్తాంతం తెలిపింది కోడలు. పుణ్యం కొద్దీ పురుషుడు అన్నారు. ఆ పురుషుడికి మంచి ఆయుష్ లేకపోయినా అతన్ని చేసుకున్న భార్యాశిరోమణి చేసిన పుణ్యకార్యాల వల్ల, పూజా విధముల వల్ల అతనికి మేలే జరిగింది అన్న విషయం వెల్లడి అవుతుంది. కాబట్టి ఓ ద్రౌపది, మంగళగౌరి వ్రతముతో ప్రసాదముతో వైధవ్యం లేకుండా చేసుకోవచ్చు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా వారి యొక్క జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. అత్యంత మహాపుణ్యం వస్తుంది. మీకు దరిద్రం దరిచేరదు. ఆడవారు నిండు ముత్తైదువుగా కలకాలం జీవిస్తారు. భర్తకు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. ఈ కథను వినటం వల్ల మీ కష్టాలు, బాధలు, దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి.